మానవ సమాజానికి చేసినటువంటి సేవ ఎవ్వరు కూడా మలవరేం. మనకు వైదిక ధర్మాన్ని మనలో రావడానికి, మన యొక్క హృదయంలో నిలుపుకోవడానికి ప్రయత్నించిండ్రు. చాలా వేద ధర్మాన్ని ప్రచారించారు. మనము ఆ బాటలో నడుస్తున్నాము. ఇప్పుడు దయానందుని గురించి ఒక భజన మేము చదవడానికి ప్రయత్నం చేస్తాం.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మేము
దయానంద ఋషివర్యుని వారసులం, నిజమగు వైదికులం, ఆర్య సమాజికులం. మేము దయానంద ఋషివర్యుని వారసులం, నిజమగు వైదికులం, ఆర్య సమాజికులం. వేదము మా ధర్మం, వేద పదం మా శ్రేయం, వేదము మా ప్రాణం, వేదము మా సర్వస్వం. వేదము భగవంతుడు మాకిచ్చిన దివ్యవరం, వేదము తరతరాల మా పెద్దల మూలధనం. వేదములోని ప్రతి మంత్రము మాకాదేశం, వేద సుధారసమే చేతుము మా స్వాదం. వేదము సర్వమానవులకెంతయో పఠనీయం, వేద ప్రచారమే మా జీవన పరమార్థం. వేదము సమస్త సత్య విద్యల పుస్తకం, వేదము చదువుట చదివించుట మా కర్తవ్యం. మేము దయానంద ఋషివర్యుని వారసులం, నిజమగు వైదికులం,
ఆర్య సమాజికులం.
ఈ సువిశాలమైన విశ్వమంత మా ఇల్లు, విశ్వములోని మనుజులందరూ మా వాళ్ళు. అగుపించు మగువలంత మా అక్కలు చెల్లెళ్ళు, కనిపించు పురుషులంత మా అన్నలు తమ్ముళ్ళు. సత్య ప్రబోధకులు జ్ఞానులు మా బంధువులు, ఈర్ష్యాద్వేష స్వార్థ గుణములు మా శత్రువులు. త్యాగము సేవ ప్రేమ మా హృదయ నివాసములు.
అష్టాంగ
యోగమే మాచరించెదము నిత్యం. పంచమహాయజ్ఞములే ప్రతిదినము మా కృత్యం. మేము దయానంద ఋషివర్యుని వారసులం, నిజమగు వైదికులం, ఆర్య సమాజికులం.
ప్రపంచ శ్రేయస్సుకు
పాటు పడుట మా లక్ష్యం. అందరి ఉన్నతిలో మా ఉన్నతి కలదంటాం. ఎల్లరితో ప్రేమగా యథాయోగ్యముగా ఉంటాం. సర్వకార్యములను ధర్మానుసారముగా చేస్తాం. అవిద్యను పారద్రోలి విద్యను పెంపొందిస్తాం. విశ్వజనుల ఆర్యుల చేయుటకై యత్నిస్తాం. శరీర ఉన్నతిని ఆత్మికున్నతి వడసి సమాజ ఉన్నతికై సర్వస్వము అర్పిస్తాం. చావు పుట్టుకలు లేని సర్వేశ్వరుని పూజిస్తాం. అఖిల సృష్టికి అతడే ఆది మూలమని అంటాం. మేము దయానంద ఋషివర్యుని వారసులం, నిజమగు వైదికులం, ఆర్య సమాజికులం.
విజ్ఞాన
విరుద్ధాన్ని విశ్వసింపము మేము, హేతుబద్ధముగలేనిదేదియు నమ్మము మేము. విన్నట్టి చదివినట్టి విషయమేదైన గాని తార్కిక దృష్టితోడ తరచి చూసుకుంటాము. స్వతంత్రాలోచనలతో శాస్త్ర ప్రమాణములతో సత్యాసత్యమును స్వయముగా గుర్తిస్తాము. సత్యము గ్రహించి అసత్యము త్యజిస్తాము. సత్యోపదేశమునే సతతము సాగిస్తాము. గొర్రెదాటు రకము జనుల వెర్రితనము మాన్పిస్తాం. గ్రుడ్డి నమ్మకము ప్రజల గుణహీనత తొలగిస్తాం. మేము దయానంద ఋషివర్యుని వారసులం, నిజమగు వైదికులం, ఆర్య సమాజికులం. చరిత్ర పుటలు త్రిప్పి మరోసారి చూడండి, ఆర్య సమాజపు గత ఔన్నత్యము తెలియండి. జాతీయ భావాలతో జాతిని వెలిగించింది, స్వరాజ్య సముపార్జన కొరకు ముందు కురికింది. కులమత భేదముల కుళ్ళును పోగొట్టింది, గోజాతి రక్షణకై ఎంతో ప్రయత్నించింది. గురుకుల పద్ధతిలో విద్య నేర్పి చూపింది. చేసేనాడెంతో ఎన్నో ఘన కార్యములు అసంఖ్యాకం చేస్తుంది నేడును ఇంకెన్నో అహర్నిశం. మేము దయానంద ఋషివర్యుని వారసులం,
నిజమగు వైదికులం,
ఆర్య సమాజికులం. ఆర్య సమాజము ఒక మతమని పొరబడకండి, ఆర్య సమాజము ఒక మఠమని అనుకోకండి. ఆర్య సమాజము మన అందరి కోసం ఉంది, మానవ ధర్మమునే మతమని ఘోషిస్తుంది. మరచిన మన ధర్మము మళ్ళీ గుర్తు చేస్తుంది, దేశ సంస్కృతి రక్షకు దీక్ష బూను కొను ఉంది. జాత విద్రోహ శక్తులను ఎదిరిస్తుంది, సమస్త మానవుల కళ్యాణము కాంక్షిస్తుంది. ఆర్య సమాజమంటే ఆది ఋషుల సాంప్రదాయం, వినండి వీనులార వేద వీణ కలగానం. మేము దయానంద ఋషివర్యుని వారసులం, నిజమగు వైదికులం, ఆర్య సమాజికులం, నిజమగు వైదికులం, ఆర్య సమాజికులం.
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మా యొక్క.